హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని రాధాకృష్ణ ఫ్యాషన్స్ నుంచి షాప్ నెంబర్ 137, 138 అండి. మనకి బీ బ్లాక్లో అయితే ఉంటుందండి. మనం ప్రీవియస్లో కూడా వీడియో అనేది రిలీజ్ చేసాం జస్ట్ 2 డేస్ బ్యాక్. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు కూడా రీసెల్లర్స్కి, అమ్ముకునే వాళ్ళకి సెట్ల వైజ్ ఇచ్చే వీడియో. అండ్ మనకి వచ్చరికి న్యూ కలెక్షన్, న్యూ డిజైన్స్ అనమాట. సంక్రాంతి చాలా చాలా దగ్గరలోకి వచ్చేసింది కదా. సో ఈ టైంలో ఎలాంటి కలెక్షన్ పెడితే రీసెల్లర్స్ లాభాలు తీస్తారు, అటువంటి కలెక్షన్ అయితే ఇంట్రడక్షన్ చేస్తున్నాము. అండ్ వీడియో అనేది కొంచెం లెంతీగానే ఉంటుంది. అండ్ ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేసేయండి. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ 137, 138 అండ్ రాధాకృష్ణ ఫ్యాషన్స్ అండి. పూర్తిగా హోల్సేల్ షాప్. అన్ని రకాల కలెక్షన్స్ ఇక్కడైతే మీకు అవైలబిలిటీలో ఉంటాయి. వీడియో అయితే చూసేద్దాం.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radhakrishna Fashions Guntur. Friends, మన షాప్ వచ్చేసరికి కంప్లీట్ గా హోల్సేల్ షాపు. మన గురించి తెలిసిన వాళ్ళందరికీ మనం చెప్పాల్సిన అవసరం లేదు. బట్ కానీ కొత్త వాళ్ళు కూడా మన వీడియోస్ చూస్తున్నారు కాబట్టి చూస్తారు.
మన షాప్ అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తారు.
ఎస్ మేడం, మన షాప్ పేరు రాధాకృష్ణ ఫ్యాషన్స్, షాప్ నెంబర్ 137, 138, వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరులో ఉంటుందండి మన షాప్ వచ్చేసరికి.
ఓకే. హ్మ్. ఓకే.
ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ దూరం అండి. ఆటో ఫెసిలిటీస్ చక్కగా దొరుకుతాయి.
హ్మ్.
అమ్ముకునే వాళ్ళు చక్కగా మన షాప్కి విజిట్ చేయొచ్చండి. The best wholesale shop అనమాట ఫర్ అమ్ముకునే వాళ్ళకి.
ఓకే.
ఓకేనా ఫ్రెండ్స్, మంచి మంచి కలెక్షన్ ఈ రోజు మీకు చూపిస్తున్నాను సంక్రాంతికి. నిన్న 2 డేస్ బ్యాక్ ఒక వీడియో పెట్టాం మేడం గారు, దానిలో సూపర్ గా రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్. ఓకే.
కస్టమర్స్ కూడా చాలా మంది షాప్కి వచ్చి విజిట్ చేసి కొనుక్కున్నారు.
హ్మ్.
ఆన్లైన్ లో కూడా బాగా కొనుక్కున్నారు.
ఓకే.
వైజాగ్ నుంచి అయితే విపరీతంగా కొనుక్కున్నారండి, చాలా మంది కొనుక్కున్నారు.
హ్మ్.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజు నేను ఒక సూపర్ కలెక్షన్స్ చూపిస్తున్నాను మీకు. వీడియోస్ మిస్ అవ్వకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే.
మేడం, ఇప్పుడు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ అండి.
హ్మ్.
చాలా బాగుంటాయి.
ఓకే.
ఇప్పుడు సంక్రాంతి పెద్ద పండగ కాబట్టి ఇట్లాంటి మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే చాలా అందంగా ఉంటాయండి ఆడపిల్లలకి కట్టుకుంటే.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కి కూడా మగ్గం వర్క్ వచ్చిందండి.
ఫుల్ వర్క్ వస్తుంది మనకి.
చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. ఫుల్ హెవీగా ఇచ్చేసాడు వర్క్ అంతా కూడా.
హ్మ్. మనకి
శారీ కలర్స్ అయితే మనకి 4 కలర్స్ వచ్చినాయండి.
ఓకే.
సూపర్ కలర్స్ ఇచ్చాడు మేడం. ఫస్ట్ కలర్ వచ్చి అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ ఇచ్చాడు.
హ్మ్.
కలర్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ మీద గోల్డ్ జరీ వచ్చిందండి. ఇది వచ్చేసరికి వైలెట్ కలర్, ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అన్నమాట.
హ్మ్. ఓకే.
కలర్ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉందండి.
మనకి బ్లౌజ్‌కి వర్క్ చేయించుకునే పని కూడా లేదు.
చక్కగా మనకి ఈ విధంగా ఫోటో కూడా ఇచ్చాడండి.
ఆల్రెడీ. హ్మ్.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది
ఓకే.
ఫ్రెండ్స్. ప్యాకింగ్ కూడా మనకి సూపర్ ప్యాకింగ్ వస్తుందండి. చక్కగా బాక్స్ లో పెట్టి వస్తాయి.
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
4 శారీస్ కి 4 బాక్సెస్ వస్తాయి అనమాట.
హ్మ్.
రేటు వింటే ఆశ్చర్యపోతారండి. మార్కెట్ లో 1400, 1500 రూపాయలు చాలా మంది ఫ్రీ షిప్పింగ్ అని చెప్పి అమ్మారు.
ఓకే.
మనం ఇచ్చే రేటు చూస్తే చాలా తక్కువ అండి, అందుబాటులో ఇస్తున్నాము.
హ్మ్.
ఇలా 4 శారీస్ సెట్ తీసుకున్న వాళ్ళకి మనం ఇచ్చే కాస్ట్ వచ్చి కేవలం 799 రూపాయలండి.
ఓకే. మనకి హోల్‌సేల్ ప్రైస్ 799.
799. Yes madam, చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, చక్కగా ఇస్తాను.
okay.
సింగిల్ శారీస్ మటుకు కావాలని అడగద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే సరుకు తక్కువ ఉంది, హోల్సేల్ వాళ్ళు ఎక్కువ వస్తున్నారు, ప్యాకెట్స్ ప్యాకెట్స్ కొనేసుకుంటున్నారు.
ఓకే. హ్మ్. ఓకే. సింగిల్ అయితే ఇవ్వడం ఈ వీడియోకి అయితే కుదరదండి.
సో అందువల్ల
ఓన్లీ హోల్‌సేల్ ప్రైస్ 799 రూపీస్ పడుతుంది.
అవును మేడం, 799.
ఓకే.
కలెక్షన్ అండి.
Yes madam, super item అండి. శారీ మనకు చాలా బాగుంటుంది. లేటెస్ట్ న్యూ కలెక్షన్ అనమాట.
ఓకే.
జరా సిల్క్ అంటారు దీని పేరు.
జరా సిల్క్.
జరా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్ అండి, మెత్తగా దూదిలాగా ఉంటుంది శారీస్. అసలు మీరు ఎన్నిసార్లు వాడినా ఏమవుదండి.
ఓకే.
శారీ మీద మనకి మంచి షైనింగ్ గా ఫిలిం లాగా ఇస్తారండి. చాలా బాగుంటుంది అనమాట.
సూపర్ లైట్ వెయిట్ అండి. మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. మనకి ఆ లైవ్ ఎక్స్పీరియన్స్ అనేది వేరు. మీరు షాప్కి వచ్చి చూసుకుంటే కనుక క్వాలిటీ అదిరిపోయింది అసలు.
6.30 కొలత వస్తుందండి. బ్రాండెడ్ కంపెనీస్ అనమాట. సూపర్ ఐటమ్ ఫ్రెండ్స్. 8 కలర్స్ వస్తాయి సెట్ కి.
ఓకే.
8 కూడా ఒకదాన్ని మించిన కలర్ ఒకటి ఒకటి.
ఓకే.
ఫస్ట్ కలర్ వచ్చి రాణి కలర్, పట్టు రాణి colour, black colour, navy blue colour, చింతపిక్క colour, నెమిలి పింఛం colour, coffee colour, maroon colour and bottle green colour.
okay.
Colours చూసారుగా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చక్కగా 8 శారీస్ కి కాంబో ప్యాక్ వస్తుంది.
చాలా బాగుంది.
ఇలా చక్కటి క్యాట్లాగ్ కూడా ఇస్తారు.
ఓకే.
సూపర్ గా ఉంటుంది. రేట్ వింటే ఆశ్చర్యపోతారండి. ఇంటి దగ్గర 800 900 అమ్ముకోవచ్చండి మీరు.
ఓకే.
ఇలా సెట్ కొనుక్కున్న వాళ్ళకి మనం ఇచ్చే కాస్ట్ కేవలం 499 రూపాయలండి.
499 రూపీస్ అండి హోల్సేల్ ప్రైస్ మనకి.
499కి సూపర్ శారీస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్.
ఓకే.
బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. లేడీస్ కి కట్టుకుంటే చక్కటి అందాన్ని తీసుకొస్తుంది. రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు మీరు. ఎలా వాడినా ఏమవుతుంది అనమాట శారీ.
ఓకే. ఫుల్ వాషబుల్ శారీస్ మనకి.
మంచి కలెక్షన్, మిస్ అవ్వకండి. అసలు నారతో తయారు చేసినట్టే ఫ్యాబ్రిక్ అయితే దూదిలాగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
కలెక్షన్ అండి.
ఎస్ మేడం, సూపర్ కలెక్షన్స్ చూపిస్తున్నానండి. ఈరోజు సిరోషి శారీస్ లో కూడా మంచి మంచి కలెక్షన్ ఇస్తాను చూడండి, చాలా బాగుంటాయి. మన దగ్గర వచ్చినట్టు అయిపోతుంటాయండి.
ఓకే.
ఐటమ్స్ మనకు సూపర్ గా ఉంటాయి. కలర్స్ చూడండి.
ఓకే.
శారీ మొత్తం కూడా షుబురి వచ్చేసి పెద్ద పెద్ద బార్డర్స్ ఇచ్చాడు, షిరోషి బార్డర్స్.
లైన్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు.
చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చాడండి.
మొత్తం చాలా బాగుంది షైనింగ్.
డైమండ్స్ వర్షం చుక్కల్లాగా ఇచ్చాడు, చాలా బాగుంది. ఫస్ట్ కలర్ వచ్చేసి రామా కలర్, సెకండ్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, థర్డ్ colour వచ్చేసి రాణి కలర్, ఫోర్త్ కలర్ వచ్చి navy blue colour, fifth colour ఎమరాళ పచ్చ, వైలెట్ కలర్, బచ్చల పండు colour and purple colour.
ఓకే. ఓకే.
Colours అయితే సూపర్ గా ఉన్నాయండి.
okay.
ఒకసారి జస్ట్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు అదిరిందండి శారీ మటుకు ఫ్రెండ్స్.
శారీ అయితే చాలా బాగుంది.
ఇళ్ల దగ్గర మీరు 1500 2000 అమ్ముకోవచ్చండి శారీ. చూడండి అసలు ఎంత అందంగా ఉందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట శారీ.
అబ్బబ్బా, చాలా బాగుందండి శారీ అయితే.
హోల్సేల్ గా ఇలా సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి మన దగ్గర అందుబాటులో వచ్చేసిద్దండి. కేవలం 620 రూపాయలండి. 620 రూపాయలు శారీ మొత్తం కూడా.
ఓన్లీ 620 రూపీస్ అండి.
ఎస్ మేడం, చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం.
ఓకే.
6.30 కొలతలు వస్తాయి. బ్రాండెడ్ కంపెనీస్ నేను ఇచ్చేది కూడా అన్ని వాళ్ళ.
ఓకే.
ఇదిగోండి, ఇదంతా నడుం చుట్టూ తిరుగుడు అనమాట. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్.
ఇది బ్లౌజ్. హ్యాండ్స్కి మనకి బార్డర్ వచ్చింది.
హ్యాండ్స్ కూడా చక్కగా ఇచ్చారు. సూపర్ గా ఉంది శారీ మటుకు, మిస్ అవ్వబాకండి. మంచి ఐటమ్ లేడీస్ మటుకు కేవలం 620 రూపాయలు.
ఓన్లీ 620 రూపీస్.
సెట్ వచ్చి 8 రంగులు వచ్చినాయి.
Okay.
8 కూడా మంచి బ్యూటిఫుల్ గా ఉన్నాయి కలర్స్.
Okay.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఎంత వండర్ఫుల్ గా ఉంది చూడండి.
చాలా బాగుంది శారీ లుక్ అయితే.
మంచి ఐటమ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్లు తీయండి, నాకు వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతాను, చక్కగా కొరియర్ చేసేస్తాను.
ఓకే.
ఓకేనా? 8 శారీస్ సెట్ వచ్చింది.
నెక్స్ట్ కలెక్షన్, కొత్త కలెక్షన్ చూపిస్తున్నాను.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
భలే ఉందండి శారీస్. ఇప్పుడు ప్రెసెంట్ మార్కెట్ లో జార్జెట్ శారీస్ విపరీతమైన సేల్స్ ఉందండి.
ఓకే.
అఫీషియల్స్ లో జార్జెట్లు విపరీతంగా కొంటున్నారు. ఢిల్లీలో కానీ, కలకత్తాలో కానీ, బాంబేలో కానీ జార్జెట్లు విపరీతంగా అమ్ముతున్నారు.
ఓకే.
బాగా అమ్ముతున్నాము. సేమ్ ఇప్పుడు మనం చూపించే కలెక్షన్ 2000 రూపాయల శారీస్ కలెక్షన్ అనమాట. అందుబాటులో ఇస్తున్నాము.
ఓకే.
చక్కగా మనకి ప్లాస్టిక్ బాక్స్ లో ఇచ్చాడు శారీ కూడా.
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
శారీ కొనుక్కుంటే మీకు బాక్స్ కూడా ఫ్రీగా వచ్చేసింది. ఇలా 4 శారీస్ సెట్ తీసుకున్న వాళ్ళకి మంచి బంపర్ ఆఫర్ అండి.
ఓకే.
4 శారీస్ వస్తే ప్రతి శారీ కూడా బ్లౌజ్ వచ్చేసింది. కలనేత కలర్స్, బ్లౌజ్ కూడా స్టోన్స్ ఇచ్చారండి.
బ్లౌజ్ కూడా మనకి ఓకే.
శారీకి స్టోన్స్ రావు, బ్లౌజ్ కి స్టోన్స్ వస్తాయి. శారీ ఎస్ మేడం, శారీ కూడా ఇస్తే ఏమైందంటే హెవీ లుక్ అయిపోయింది.
బ్లౌజ్ హైలైట్ అయింది మనకి. అవును.
సో అందువల్ల ఇలా ఇచ్చాడనమాట. కలర్స్ ఫస్ట్ కలర్ వచ్చి ఆరెంజ్ కలర్.
ఓకే.
ప్రతి శారీ కూడా మనకి చక్కగా సిల్వర్ బార్డర్ ఇచ్చారు. వీవింగ్ బుటాస్ అనమాట ఇవన్నీ కూడా.
శారీ అంతా మనకి అలా బుటీస్ వస్తాయి.
పళ్ళు కూడా టసల్స్ వచ్చినాయి. ఇది వచ్చి orange colour, Lux green colour, golden yellow colour and చిలక పచ్చ కలర్.
Okay. ఓకే. 4 colours.
Rate చాలా ఛాన్స్ రేట్ అండి, కేవలం 549 రూపాయలండి.
ఓన్లీ 549 రూపీస్ మనకి హోల్సేల్ ప్రైస్ అండి, మనకి వీడియోలో మెన్షన్ చేసేది.
545, 549. Yes madam.
Okay.
ఇందులో ఇంకో డిజైన్ కూడా ఉందండి. ఇది వచ్చేసరికి ఓన్లీ 2 సెట్స్ మాత్రమే వచ్చినాయి.
ఓకే.
ఇదిగోండి ఇట్లా లెహరియా వస్తుంది అనమాట.
Bottle green.
బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
పచ్చి మామిడికాయ కలర్ వచ్చింది, డార్క్ రాయల్ బ్లూ కలర్ వచ్చింది, పర్పుల్ కలర్, same price madam.
ఇది కూడా same price పడుతుందండి. Okay.
కాకపోతే 2 సెట్లు మాత్రమే వేసాడు ఇవి. ఇదిగోండి రాణి కలర్, 4 కలర్స్ కాంబినేషన్ అనమాట.
ఓకే.
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, 550 రూపాయలు.
ఓకే.
సూపర్ ఐటమ్ అండి, మిస్ అవ్వబాకండి. మంచి డబ్బులు వచ్చే ఐటమ్. 1000 రూపాయలు అంటే కళ్ళు మూసుకుని కొనేస్తారు.
మనకి సెట్ వైస్ తీసుకోవాలండి.
మంచి క్లాస్ ఐటమ్ అనమాట, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఎస్ మేడం, ఇవన్నీ హోల్సేల్ గా సెట్లు ఇచ్చే రేట్లు మేడం.
ఓకే. మనకి సింగిల్ అయితే ఈ వీడియోకి ఇవ్వడం అయితే జరగట్లేదు
అవును మేడం. నెక్స్ట్ ఇంకొక సూపర్ కలెక్షన్ చూపిస్తున్నానండి.
అండి.
ఐటమ్ వరకు సూపర్ గా ఉంటుందండి. సిల్వర్ థ్రెడ్స్ తో వస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి.
ఓకే.
అసలు తెల్లటోళ్ళు చామంచే వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. మంచి బ్యూటిఫుల్ లుకింగ్, టీనేజర్స్ కి కూడా చాలా చక్కగా అద్భుతమైన లుకింగ్ ఉంటుందండి.
ఓకే.
కలర్స్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ మెటాలిక్ కలర్స్ 6 కలర్స్ వస్తాయండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి light Lux green colour, second colour వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్, థర్డ్ కలర్ వచ్చేసి కనకాంబరం కలర్.
ఓకే.
శారీ చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్ గా ఎంత చక్కగా ఇచ్చారు.
మొత్తం సిల్వర్ లైన్స్ అండి జరీతో.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. పళ్ళు కూడా టసల్స్ వచ్చినాయండి. బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్ వచ్చింది. ఒక బ్లౌజ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చి సిల్వర్ అండి, సిల్వర్ యాష్ కలర్ మీద సిల్వర్ ఇచ్చాడు, భలే లుకింగ్ ఉందండి.
ఓకే.
ఇది బిస్కెట్ కలర్ అండి. ఇది వచ్చేసరికి rose pink colour.
ఓకే.
Colour combination అయితే సూపర్ గా ఉందండి.
ఓకే.
ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఎంత చక్కగా ఇచ్చాడు, చాలా చక్కగా ఇచ్చాడు.
ఓకే.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఈ ఐటమ్ మేము 700 నుంచి అమ్ముతున్నామండి. ఇప్పుడు ప్రెసెంట్ మనకు అందుబాటులో వచ్చింది.
ఓకే. సంక్రాంతి ఆఫర్ కింద.
సంక్రాంతి ఆఫర్ కింద మీకు సూపర్ ఐటమ్, మంచి కలెక్షన్ ఇస్తున్నాను. రేటు వింటే ఆశ్చర్యపోతారు.
ప్రైస్ ఎంత పడుతుంది?
కేవలం 399 రూపాయలు.
ఓన్లీ 399 రూపీస్ అండి. మనకి సెట్ వైస్ తీసుకోవాలి, హోల్సేల్ అండి.
ఎక్సలెంట్ కలర్స్ అండి.
ఓకే.
బ్లౌజులు కూడా ఫుల్ డార్క్ ఇచ్చాడు, చాలా బాగుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ తో అద్భుతమైన లుకింగ్ ఉంది. జస్ట్ 400 రూపీస్ అండి శారీ, చాలా బాగుంది.
అండి.
ఎస్ మేడం, సూపర్ కలెక్షన్ చూపిస్తున్నానండి, అద్భుతమైన కలెక్షన్. ఈ ఐటమ్ డిజిటల్ ప్రింట్స్ అన్నమాట.
ఓకే. మొత్తం digital prints.
Light weight georgette మీద డిజిటల్ ప్రింట్లు వచ్చినాయి. లేడీస్ మనకు బాగా ఇష్టపడతారు ఇవి.
Okay.
Already చాలా మంది కట్టుకొని వస్తున్నారు, చూస్తున్నాము. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయంటే అంత చక్కగా ఉన్నాయండి శారీస్. రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు. మీరు Washing machine లో వేసినా కూడా ఏమవ్వవు ఈ శారీస్, చాలా అద్భుతంగా ఉంటాయి.
Okay. ఫుల్ వాషబుల్ శారీస్ మనకి.
అండ్ ఇంకోటి ఏంటంటే స్పెషల్, శారీస్ మీద కూడా మనకి చక్కగా డ్యూ డ్రాప్స్ కూడా ఇచ్చారండి, స్టోన్స్ గ్లిటర్ ఇచ్చారు. ఈ గ్లిటర్ కూడా గిల్లినా కూడా పోదండి, రఫ్ అండ్ టఫ్ అలానే ఉంటది.
ఓకే.
శారీ మీకు ఎన్నేళ్ళు అయితే ఉంటుందో ఆ గ్లిటర్ కూడా అలాగే అన్నేళ్ళు అలాగే ఉంటది.
ఓకే.
కలర్స్ అయితే 8 కలర్స్ వచ్చినాయండి. ఒక క్యాట్లాగ్ కి 8 శారీస్ వస్తాయి ఇవి.
ఓకే.
8 శారీస్ కూడా సూపర్ గా ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ ఐటమ్.
ఓకే. ప్రైస్ ఎంత పడుతుంది?
కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం మేడం, కేవలం 599 రూపాయలు.
ఓన్లీ 599 రూపీస్.
599కి సూపర్ ఐటమ్, ఎవరు ఇవ్వని రేటుకి నేను ఇస్తున్నాను. చక్కగా కొనుక్కొని ఆర్డర్ పెట్టుకుని కొరియర్ చేస్తాను.
ఓకే.
బ్రాండెడ్ ఐటమ్ 630 కొలత వస్తుంది. కలర్స్ అయితే మంచి మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి.
దీనిలోనే కలర్స్ మనకి.
ఇవి కలర్స్ చెప్పడానికి కూడా కుదరదు, ఎందుకంటే అన్ని మెటాలిక్ కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. ఒకసారి జస్ట్ చూపించండి మన వాళ్ళందరికీ.
ఓకే.
కలర్స్ అయితే చాలా బాగుంటాయి. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ ఇచ్చారు కలెక్షన్ కూడా. అసలు శారీ ఓపెన్ చేసి కడితే అసలు ఇంకా బాగుంటుందండి.
చాలా బాగుంది.
ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ మిస్ అవ్వకండి. చక్కగా ఫోటో కూడా ఇచ్చాడు మనకి శారీతో పాటు అయితే మనకి చక్కగా ఫోటో కూడా ఇచ్చేసేసాడు. చక్కటి బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట.
మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఈ ఐటమ్ వచ్చేసరికి వేరే బ్రాండెడ్ వాళ్ళు 900 అమ్ముతున్నారండి.
ఓకే.
ఇదిగోండి ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే. చూసిన వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, ఇవ్వగలుగుతాను. పండక్కి చాలా చక్కగా స్పెషల్గా ఐటమ్ చాలా బాగుంటుంది. కేవలం 600 రూపీస్.
కలెక్షన్ అండి.
సూపర్ కలెక్షన్ చూపిస్తున్నానండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఫెస్టివల్ కి నేను అన్ని మంచి మంచి ఐటమ్స్ చూపిస్తున్నాను, డిఫరెంట్ గా చూపిస్తున్నా. మామూలుగా 200, 250 అవి చూపించాను, అవి ఎప్పుడు విడి రోజులు అమ్ముతూనే ఉంటాం. ఇప్పుడు నేను మీకు సూపర్ స్పెషల్ కలెక్షన్ చూపిస్తున్నా.
ఓకే.
ఇప్పుడు మనం చూపించే ఐటమ్ వచ్చేసరికి లహరియా జార్జెట్ శారీస్.
ఓకే. సూపర్ ఉంది శారీ లుక్ అయితే మనకి.
ఆన్లైన్ లో 1500 అమ్ముతున్నారండి శారీస్. అయితే మన షాప్ తరపున మనం ఇచ్చే కాస్ట్ చాలా రీజనబుల్ కాస్ట్.
ఓకే.
కలర్స్ చూపిస్తాను, అద్భుతమైన కలర్స్. రేట్ కూడా చాలా మీరు ఊహించని రేట్ అండి, కేవలం 800 రూపాయలు శారీ కాస్ట్.
ఓకే. 800 rupees only.
Friends ఇది వచ్చేసరికి శారీ మొత్తం ఇట్లా ఈ విధంగా వస్తుందండి. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్. శారీ మొత్తం కూడా మనకి బాందిని డిజైన్ వచ్చి సెల్ఫ్ జకార్డ్ వస్తుందండి.
ఓకే.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది బ్లౌజ్ కూడా మనకి ఇందులోనే వచ్చేసిద్దండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
బాందని. ఓకే.
సంవత్సరానికి ఒకసారి వచ్చే పెద్ద పండుగలు కాబట్టి మంచి కొనుక్కోండి, మంచి కట్టుకోండి. లుకింగ్ కూడా సూపర్ గా ఉంటది. లక్ష్మీ కళ ఉట్టి పడుతుంటాయి శారీస్. సెకండ్ కలర్ వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ అండి,
రెడ్కి మనకి బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది.
సూపర్ గా ఉందండి.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ కూడా.
అండ్ థర్డ్ కలర్ వచ్చేసరికి మెహందీ కలర్. ఫోర్త్ కలర్ వచ్చేసరికి రాణి colour combination.
Okay.
Fifth colour వచ్చేసరికి మనకి రత్నావళి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. భలే ఉందండి శారీ మటుకు. ఆడపిల్లలకి ఇట్లాంటి చాలా చక్కగా ఉంటాయండి కట్టుకుంటే. ఇవి 20 ఏళ్ల వయసు నుంచి 60 ఏళ్ల వయసు వరకు ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవచ్చు ఈ శారీస్. చాలా బాగుంటాయి శారీస్. ఇది వచ్చి మెహందీ గ్రీన్ కలర్ అండి.
ఓకే.
ఇది చూడండి ఫ్రెండ్స్, హార్లిక్స్ కలర్ ఎంత అందంగా ఇచ్చారు శారీ. అదిరిపోయింది అసలు లుకింగ్.
బార్డర్ కూడా మెరూన్ వచ్చింది.
మంచి కలర్ ఉన్న వాళ్ళు కట్టుకోవచ్చు, చామంచాయ వాళ్ళు కట్టుకోవచ్చు, సూపర్ గా ఉంటే ఫెయిర్ గా ఉన్న వాళ్ళు కట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఫ్రెండ్స్ డార్క్ పచ్చి మామిడికాయ కలర్ అండి. కలర్ భలే ఉందండి, పట్టు చీరల్లో వచ్చే కలర్ అనమాట ఈ కలర్.
అవును, బార్డర్ కూడా మనకి పింక్ కలర్ వచ్చేప్పటికి చాలా హైలైట్గా ఉంది.
సూపర్ గా ఉంది. కేవలం 800 రూపాయలండి హోల్సేల్ గా కొనుక్కున్న వాళ్ళకి ఇచ్చే కాస్ట్.
ఓన్లీ 800 రూపీస్.
చక్కగా చూసి వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, కొరియర్ చేస్తాను.
Okay
మంచి లాభాలు వచ్చే ఐటమ్స్ అనమాట ఇవి. నెక్స్ట్ ఇంకొక సూపర్ కలెక్షన్ చూద్దామండి. శారీ మటుకు భలే ఉంటది. ఇది చూడండి అసలు ఎంత అందంగా ఉందో శారీ, సూపర్ గా ఉంటది శారీ.
ఓకే నెక్స్ట్ అండి
సూపర్ కలెక్షన్ చూపిస్తున్నాను, మిస్ అవ్వకండి. లైట్ వెయిట్ వామ్ పట్టు, వామ్ పట్టు భలే ఉంటదండి శారీ.
వామ్ పట్టు.
అసలు బరువే ఉండదండి శారీ. అగ్గిపేటలో శారీస్ అంటారు చూసారా, సేమ్ అలా ఉంటదండి. అసలు బరువే ఉండదు శారీ, చాలా బ్యూటిఫుల్ గా అందంగా ఉంటది అనమాట.
ఓకే.
ఎక్సలెంట్ కలర్ మ్యాచింగ్ అనమాట. చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బార్డర్స్ అయితే మనకి చక్కగా 2 బార్డర్స్ ఇచ్చారు, గ్యాప్ బార్డర్స్ ఇచ్చారు.
గ్యాప్ బార్డర్ వచ్చింది.
అండ్ బార్డర్ మీద కూడా మనకి సీక్వెన్స్ కూడా వచ్చినాయండి.
ఓకే.
శారీ మొత్తం కూడా మనకి షుబూరి డిజైన్ వచ్చింది. కలర్స్ వచ్చి 4 కలర్స్ వచ్చినాయండి ఇందులో మనకి.
ఓకే.
బాక్స్ ఐటమ్ చాలా బాగుంది. ఫస్ట్ కలర్ వచ్చేసరికి చిలకబచ్చ కలర్, లైట్ చిలకబచ్చ కలర్.
ఓకే.
ఇది వచ్చేసి light fair and lovely colour అండి. కలర్ భలే ఉంది ఫ్రెండ్స్. థర్డ్ కలర్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండి, Super గా ఉంది ఫ్రెండ్స్.
Okay.
అండ్ ఫోర్త్ కలర్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్.
ఓకే.
ఇలా 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇచ్చే కాస్ట్ జస్ట్ 599 రూపాయలు, 599.
599 rupees. Okay.
Branded company, బాగుంటది. నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాం.
Next.
సూపర్ ఐటమ్ చూపిస్తున్నానండి. శిరోషి శారీస్ లోనే ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ అనమాట ఇది.
Okay.
Sari అయితే లైట్ వెయిట్, అస్సలు బరువు ఉండవు అనమాట. చాలా బాగుంటాయి. ఇప్పుడు సూరత్ మొత్తం కూడా అన్ని ఫ్యాక్టరీస్ లో ఇదే ఫ్యాబ్రిక్ మీద తయారు చేస్తున్నారండి.
Okay.
మెత్తగా దూదిలాగా ఉంటది శారీ, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. కలర్స్ కూడా మనకి రంగులు రంగులుగా ఇస్తాడండి, 3D colours లాగా.
Okay.
ఒకసారి కలర్స్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ కలర్ వచ్చేసరికి ఎమరాల పచ్చ కలర్.
Okay.
Second colour వచ్చేసరికి మనకి తేనె కలర్, ఇటుకరే కలర్ కాంబినేషన్ తో వచ్చింది, కాఫీ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది. అండ్ థర్డ్ కలర్ వచ్చేసరికి పట్టురాణి కలర్ అండి.
ఓకే.
ప్రతి చీర కూడా కాంట్రాస్ట్ ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసరికి ash colour combination, maroon colour.
Okay.
And ఇది వచ్చేసరికి నెమిలి పింఛన్ కలర్.
ఓకే.
కలర్ అయితే చాలా బాగుందండి. ఒక శారీ మీకు ఓపెన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. శారీ చూస్తుంటే అసలు ఓపెన్ చేయాలనిపిస్తుంది, అట్లా ఉంది నా దగ్గర ఐటమ్ మటుకు.
అవును, చాలా డిఫరెంట్గా ఉంది మనకి.
ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ సూపర్ గా ఉంది చూడండి.
అబ్బా! సూపర్ ఉంది మనకి.
1 2 3 4 5 స్టెప్స్ ఇచ్చాడండి పళ్ళుకి. పళ్ళుకి షోల్డర్ కి 5 స్టెప్పులు వచ్చింది.
ఓకే.
ఎంత చక్కగా ఉందో చూడండి. అండ్ శారీకి నడుం చుట్టూ తిరుగుడు కుచ్చిళ్ళ దగ్గర మొత్తం కూడా ఈ విధంగా వచ్చేసిందండి.
2 లేయర్స్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ కూడా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. మిస్ అవ్వకండి, చూసిన వెంటనే ఆర్డర్స్ పెట్టేసేసుకోండి. రేటు వింటే ఆశ్చర్యపోతారు, చాలా అందుబాటు రేట్ ఇస్తున్నాను నేను.
ఓకే.
కేవలం 630 రూపాయలండి శారీ కాస్ట్.
630 రూపాయలు.
630, 650 అమ్ముతున్నాము. బట్ మీ అందరికీ ఫెస్టివల్ ఆఫర్ కింద ఇంకా 20 రూపీస్ అందుబాటులో ఇస్తున్నా.
ఓకే.
చూసారుగా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్లౌజ్ కూడా మనకి చక్కగా సపరేట్ ఇచ్చేసారు. కేవలం 630 రూపాయలు.
చాలా బాగుంది శారీ.
నెక్స్ట్ క్యాటలాగ్ అండి.
ఎస్ మేడం, డోలా సిల్క్ లోనే లేటెస్ట్ న్యూ వెరైటీ అండి. ఐటమ్ మనకు చాలా బాగుంటది. ప్రెసెంట్ ఆన్లైన్ కుదిపేస్తుంది ఈ ఐటమ్.
ఓకే.
బాగా అమ్ముతున్నారు అనమాట. ప్రతి కంపెనీ వాడు తయారు చేస్తున్నాడు. పెద్ద పెద్ద కంపెనీస్ లో ప్రతి ఒక్కళ్ళు ఈ డిజైన్ తయారు చేస్తున్నారు.
ఓకే.
చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్, బరువు ఉండదు శారీ. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి సీక్వెన్స్ కూడా వస్తాయండి దీని మీద.
కింద కూడా బార్డర్. అవును.
టూ బార్డర్స్ ఇచ్చి మధ్యలో అంతా చెమ్కీస్ ఇచ్చాడు. చాలా అందంగా బాగుంది. ఇప్పుడు ప్రెసెంట్ ఈ డిజైన్ బాగా కడుతున్నారండి అందరూ.
ఓకే.
కలర్స్ అయితే మనకి ఇందులో 6 కలర్స్ వచ్చినాయండి.
చాలా క్లాసీగా ఉన్నాయి కూడా మనకి.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓన్లీ ఒక్క సెట్ మాత్రమే వచ్చింది ఇందులో.
ఓకే.
వేరే డిజైన్స్ ఇంకొక రెండు వచ్చినాయి. మీకు వీడియోలో ఒక డిజైన్ చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే కూడా తర్వాత డిజైన్ పెడతాను.
ఓకే.
ఇది వచ్చేసరికి వైట్ కి బ్లూ వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది.
ఓకే.
ఎమరాళ పచ్చ బార్డర్ వచ్చింది. వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. Rose pink colour border and black colour border.
Okay.
Sari అయితేనండి చాలా వండర్ఫుల్ గా ఇచ్చాడండి. కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఓకే.
సూపర్ గా ఉంటుంది. 6.30 కొలతలు వస్తాయండి. రేట్ కూడా చాలా ఛాన్స్ రేట్ అండి. మనం ఇచ్చే రేటు జస్ట్ 495 రూపాయలు.
ఓన్లీ 495 రూపీస్.
495.
సెట్ వైజ్ తీసుకోవాలండి, సింగిల్ అయితే ఇవ్వట్లేదు ఈ వీడియోకి.
Yes madam. ఆన్లైన్స్ లో 800 900 అమ్ముతున్నారండి శారీస్.
ఓకే. ఓన్లీ 495.
జస్ట్ మనం ఇచ్చేది 495.
ఓకే.
చూసిన వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఈ డిజైన్ ఒక్క సెట్ మాత్రమే ఉంది. ఎవరికి త్వరగా త్వర పెడతారో వాళ్ళకి వచ్చేసింది ఐటమ్.
ఓకే.
నేను చూపించే ఐటమ్ రీస్టాక్ వచ్చిందండి మళ్ళీ. మొన్న ప్రీవియస్ వీడియోలో పెట్టాను, వెంటనే అయిపోయినాయి. 6 బ్యాగులు వచ్చినాయి, 6 బ్యాగులు అమ్మేశాను. మళ్ళీ తెప్పించాను స్టాక్. శారీస్ మనకు చాలా బాగున్నాయండి. ఫుల్ డార్క్ మ్యాచింగ్ వచ్చింది.
Okay.
Full dark saris colours అనమాట. శారీ మొత్తం కూడా మనకి షిరోషి వస్తుంది. శారీ మొత్తం కూడా పళ్ళు కూడా టసల్స్ వస్తాయి.
ఓకే.
చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చాడు చూడండి.
ఓకే.
గోల్డ్ కలర్ వర్క్ ఇచ్చారు, సిల్వర్ కలర్ వర్క్ ఇచ్చారు.
మనకి 2 సిల్వర్ అండ్ గోల్డ్ కూడా వచ్చింది వర్క్ మొత్తం.
షిరోషి కూడా సేమ్ అట్లాగే గోల్డ్ అండ్ సిల్వర్ ఇచ్చారు.
ఓకే.
కలర్స్ అయితే మనకి 6 కలర్స్ వచ్చినాయండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి బచ్చల పండు కలర్, సెకండ్ కలర్ వచ్చేసి మెహందీ కలర్, థర్డ్ కలర్ వచ్చేసరికి పట్టురాణి కలర్, అండ్ ఇది వచ్చేసరికి dark navy blue colour, maroon colour and Rama green colour.
ఓకే. ఓకే. Okay. Okay.
Colours అయితే 6 సూపర్ గా ఉన్నాయండి. స్పాంజీ లాగా మెత్తగా ఉందండి. కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. అయితే రేట్ కూడా మీరు ఊహించని రేట్ ఇస్తున్నానండి.
కట్టుకున్నా కూడా చాలా బాగుంది.
జస్ట్ 570 రూపాయలండి.
ఓన్లీ 570 రూపీస్. మనకి ఫుల్ వర్క్ వస్తుంది శారీ మొత్తం కూడా.
ఎస్ మేడం, శారీ అయితే స్పాంజీ ఉన్నట్టుంది శారీ. చక్కగా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, కొరియర్ చేస్తాను. ఇంటి దగ్గర కూర్చొని చక్కగా వేడివేడిగా అమ్మేసేసుకోవచ్చు ఐటమ్స్. ఒక్క రోజులో వచ్చేసిద్దండి ఆర్టీసీ బస్సులో. మన వాట్సాప్ నెంబర్ వచ్చి 9550420601. PhonePe number, Google Pay number ఇదే ఫ్రెండ్స్.
ఓకే.
కావాల్సిన వాళ్ళు చక్కగా నాకు వాట్సాప్ చేయండి. బాగుంటాయి ఐటమ్స్ అన్ని, చక్కగా కొనుక్కొని అమ్ముకోవచ్చు ఇంటి దగ్గర. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
కలెక్షన్ అండి.
ఎస్ మేడం, పంచదార శారీస్ యాపిల్ బ్రాండ్ అండి. భలే ఉంటదండి శారీ మటుకు. కలర్స్ కలర్స్ గా ఇచ్చాడు శారీ మొత్తం కూడా.
ఓకే, డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా.
ఇదిగోండి, బార్డర్ కూడా లేటెస్ట్ డిజైన్ అనమాట. సూపర్ గా ఉందన్నమాట శారీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఫోటోలో ఉన్నట్టు వచ్చేసిందండి శారీ కట్టుకుంటే.
కట్ వర్క్ వస్తుంది. ఓకే.
6 శారీస్ క్యాట్లాగ్ ఐటమ్ అండి ఇది. బ్యాగ్ లో పెట్టి వస్తాయి. కలర్స్ చెప్తాను ఒకసారి, చక్కగా బాగుంటాయి. రత్నావళి colour, orange colour, ఎమరాళ పచ్చ colour, chilli red colour, royal blue colour and పట్టురాణి colour.
Okay. Okay.
Super collection అండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్, కేవలం 610 రూపాయలు.
ఓన్లీ 610 రూపీస్ అండి మనకి పడేది. హోల్ సెట్ వైస్ అండి మనం చెప్పేది వీడియోలో.
ఎస్ మేడం, సరుకు అయితే దొరకట్లేదు మేడం, వచ్చినట్టు అయిపోతున్నాయి. చక్కగా కావాల్సిన వాళ్ళు కొనుక్కోండి, అమ్ముకునే వాళ్ళు అయితే షాప్ కి విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్ ఉంది, చక్కగా కూర్చొని కొనుక్కోవచ్చు. 50,000 1,00,000 రూపాయలు అంటే నా దగ్గర చక్కగా అరగంటలో కొనేసేసుకోవచ్చు మీరు. అంత చక్కటి ఐటమ్స్ ఉంటాయి షాప్ లో. ఓకేనా ఫ్రెండ్స్, సూపర్ ఐటమ్ అనమాట. యాపిల్ బ్రాండ్, కేవలం 610 రూపాయలు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్లోకి వెళ్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఎస్ మేడం, సూపర్ కలెక్షన్ చూపిస్తున్నా అండి. అభిరామి కంపెనీ వాటిది బ్రాండెడ్ అనమాట. క్వాలిటీ అయితే స్పాంజీ లాగా ఉంటుందండి. 6 కలర్స్ వస్తాయి, 2 షేడెడ్ అనమాట.
ఓకే.
ప్రతి శారీ కూడా చూడండి అసలు ఎంత బాగుందో అసలు. పంచదార చుక్కల బార్డర్ తో పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి బార్డర్ అనమాట.
మళ్ళీ రియల్ వర్క్ మిర్రర్ వస్తుంది మనకి.
మంచి క్లాసీగా ఉంటుందండి. ఏ శారీ అయినా సరే కట్టుకుంటే భలే అందంగా ఉంటాయి శారీస్.
మనకి ప్రతిదానికి యాష్ కలర్ బార్డర్ వస్తుంది.
ఎస్ మేడం, ఇలా కాంట్రాస్ట్ వచ్చేసిద్ది అనమాట.
ఓకే.
ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ క్యాష్ ఇచ్చాడు. ఇది వచ్చి ప్యారెట్ గ్రీన్ కి ఇచ్చాడు. ఇది చూడండి, రోజ్ పింక్ కి వచ్చేసి ఎంత అందంగా ఉంది అసలు, భలే ఉందండి శారీ అసలు. అండ్ ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అనమాట. ఇట్లా మంచి మంచి కలెక్షన్స్ అమ్ముకోవచ్చండి. ఇదిగోండి లెమన్ ఎల్లో కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, తిరిగిపోయింది శారీ.
ఓకే. చాలా బాగుంది.
అండ్ ఇది వచ్చేసరికి టమోటా కలర్ అండి, సూపర్ గా ఉంది కలర్, భలే ఉంది ఫ్రెండ్స్. హోల్సేల్ గా ఇలా 6 శారీస్ సెట్ తీసుకున్న వాళ్ళకి మన షాప్ తరపున మనం ఇచ్చే కాస్ట్ కేవలం 549 రూపాయలు, 549.
ఓకే. 549 రూపీస్.
చూసారా ఎంత బాగుందో అసలు శారీ, భలే ఇచ్చాడు అసలు శారీ. లేడీస్ కి అసలు ఇట్లాంటి కట్టుకుంటే భలే చక్కగా ఉంటాయి ఫంక్షన్స్ లో, చూసిన వాళ్ళందరూ మెచ్చుకుంటారు, ఎక్కడ కొన్నారు శారీ బాగుంది అని.
డిఫరెంట్గా ఉంటున్నాయి కూడా డిజైన్స్ మనం చూపించేవన్నీ కూడా.
బాగుంటది. ఫ్యాబ్రిక్ అయితే రబ్బర్ ఉన్నట్టు ఉంటుందండి మెత్తగా. Next, అవును మేడం, కేవలం 549 రూపాయలు.
Only 549 rupees.
ఫ్రెండ్స్ లేట్ చేయకుండా చక్కగా చూసిన వెంటనే కొనుక్కోండి. ఐటమ్ మంచి కలెక్షన్ ఇవ్వగలుగుతాను. అభిరామి బ్రాండెడ్ అనమాట, క్వాలిటీ సూపర్ గా ఉంటుంది. క్యాట్లాగ్ వస్తుంది, బ్యాగ్ లో పెట్టి వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక సూపర్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఈ సంవత్సరం బ్లౌజ్ కాన్సెప్ట్ బాగా కొంటున్నారు అందరూ. ఇట్లా బ్లౌజ్ కి హెవీ వర్క్లు వచ్చేవి బాగా అడుగుతున్నారు కస్టమర్లు. మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చిస్తున్నాము.
Okay.
ఇప్పుడు నేను చూపించే శారీస్ కూడా భలే ఉంటాయండి. శారీస్ కట్టుకొని వస్తున్నారు, ఫంక్షన్స్ కి వెళ్ళేప్పుడు కట్టుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. పళ్ళు కూడా చూసారా, టసల్స్ ఎలా ఇచ్చాడు, సూపర్ గా ఇచ్చాడు.
అవును. డిఫరెంట్గా ఉన్నాయి.
కలర్స్ అయితే అదిరిపోయినాయండి. ఫస్ట్ కలర్ వచ్చేసి కనకాంబరం కలర్, సెకండ్ కలర్ వచ్చేసరికి ash colour, and third colour వచ్చేసరికి లైట్ కలర్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో కలర్, సూపర్ గా ఉంది కలర్.
సూపర్ ఉంది.
ఫోర్త్ కలర్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి.
ఓకే.
ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్, కలర్ చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసరికి లైట్ బిస్కెట్ కలర్ అండి.
ఓకే.
చాలా అందంగా ఉన్నాయి. ఇలా సెట్ తీసుకోవడం వల్ల మనకి కేవలం 650 రూపాయలకు వస్తుందండి శారీ కాస్ట్.
ఓన్లీ 650 రూపీస్. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే చాలా బెటర్ అండి మనకి.
బ్రాండెడ్ అండి ఇది కూడా, స్పాంజీ లాగా మెత్తగా ఉంటుంది శారీస్. వీటి అందం కట్టుకున్న తర్వాత తెలిసిద్ది అండి, అవుట్పుట్ కట్టుకున్న తర్వాత తెలిసిద్ది. సూపర్ ఉంటుంది అనమాట శారీ.
సూపర్ ఐటమ్ అండి, భలే ఉందండి శారీస్ మటుకు. ఫుల్ డార్క్ చార్ట్ అనమాట.
ఓకే.
ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్ ఇచ్చాడు. ఇదంతా బ్లౌజ్ అనమాట.
ఓకే.
హెవీగా ఇచ్చేసాడు వర్క్.
ఫుల్ వర్క్ వచ్చింది బ్లౌజ్కి అయితే.
ఇదిగోండి శారీ వచ్చేసి చూడండి అసలు ఎంత అందంగా ఎంత చక్కగా ఇచ్చాడో. పళ్ళు కూడా కుచ్చులు ఇచ్చాడు.
ఓకే.
సూపర్ గా ఉందండి శారీ. ఇవి కూడా కాంబో ప్యాక్ అండి, 6 శారీస్ కలిపి వస్తాయి.
ఓకే.
ఫస్ట్ కలర్ వచ్చి చింతపిక్క కలర్, సెకండ్ కలర్ వచ్చేసరికి పచ్చిమామిడికాయ కలర్, థర్డ్ కలర్ వచ్చేసరికి dark navy blue colour, fourth colour వచ్చేసరికి మెరూన్ కలర్, ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్.
okay. ఓకే.
డార్క్ ఇచ్చాడండి, అన్ని భలే ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసరికి పట్టురాణి కలర్ అనమాట.
ఓకే.
బ్లౌజ్ కి అయితే కట్ వర్క్ వచ్చింది, అద్దాలు వచ్చినాయి, హెవీగా వర్క్ ఇచ్చేసేసాడు.
అసలు శారీ కట్టుకున్నాక అందం అనేది మారిపోయింది నాకు తెలిసి లుక్ అయితే.
కేవలం 650 రూపాయలు.
ఓన్లీ 650 రూపీస్ పడుతుంది మనకి.
కాంబో ప్యాక్, బ్రాండెడ్ కంపెనీ, చాలా బాగుంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఇంకొక సూపర్ ఐటమ్ లోకి వెళ్దాం.
కలెక్షన్ అండి.
ఎస్ మేడం, సూపర్ కలెక్షన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే.
శారీకి బ్లౌజ్ కి కాంట్రాస్ట్ వస్తుంది. లుకింగ్ సూపర్ గా ఉంటుందండి.
ఓకే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం కూడా మంచి క్లాసీ డిజైన్ తో ఇస్తాడండి. ఇవన్నీ కూడా పళ్ళు టసల్స్ అనమాట.
ఓకే. ఓకే.
శారీ విత్ బ్లౌజ్ సూపర్ గా ఇచ్చాడండి.
చాలా బాగుంది.
శారీ అయితే రబ్బర్ ఉన్నట్టుందండి మెత్తగా. ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ ఐటమ్స్, బ్రష్ కొట్టకుండా వాడుకోవాలి, చాలా బాగుంటది.
ఓకే.
ఈ ఫస్ట్ కలర్ వచ్చి లైట్ కనకాంబరం కలర్ అండి. రాణి colour blouse, maroon colour blouse ఇచ్చాడు దీనికి.
కాంట్రాస్ట్ వచ్చింది మనకి.
బ్లౌజ్ కూడా భలే నిండుగా వచ్చేసింది ఫ్రెండ్స్.
అవును. పట్టు టైప్‌లో వచ్చింది కదండీ క్లాత్ కూడా మనకి.
Yes madam. సెకండ్ కలర్ వచ్చి లక్స్ గ్రీన్ కలర్ అండి.
హ్మ్.
కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉంది. థర్డ్ కలర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ కి గ్రీన్ ఇచ్చాడు.
ఓకే. హ్మ్.
అండ్ ఫోర్త్ కలర్ వచ్చేసరికి లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి.
ఓకే.
కాంట్రాస్ట్ ఇచ్చాడు, చాలా అందంగా ఉన్నాయండి కట్టుకుంటే. ఇది కూడా మేము రీస్టాక్ అనమాట, మూడోసారి తెప్పిటాం, తెస్తున్నాం, అయిపోతున్నాయి.
హ్మ్. ఓకే.
అండ్ ఇది వచ్చేసి లాస్ట్ కలర్ అండి, Sky blue colour.
హ్మ్. Okay.
Super గా ఉందండి శారీ. శారీ చూస్తుంటే నాకైతే టాకా తీసి చూపించాలనిపిస్తుంది.
హ్మ్.
ఇదిగోండి, అదిరిపోయింది చూడండి చీర అసలు
అసలు ఈరోజు చూపించినయన్నీ డిఫరెంట్‌గా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ గూడా.
ఎంత బాగుంది అసలు. కేవలం చాలా అందుబాటు రేటు 600 రూపీస్ అండి శారీ, ఓన్లీ 600.
ఓన్లీ 600 రూపీస్ మనకి. సెట్ వైస్ తీసుకోవాలండి. హోల్‌సేల్ ప్రైస్ మనం వీడియోలో మెన్షన్ చేసేది.
ఫ్రెండ్స్, మన దగ్గర నారాయణపేట శారీస్ ఉన్నాయి, కేవలం 699 రూపాయలు.
హ్మ్. ఓకే.
లంగావోణి సెట్లు ఉన్నాయి, కేవలం 799 రూపాయలు.
హ్మ్.
కావాల్సిన వాళ్ళు చక్కగా ఆర్డర్స్ పెట్టుకోండి, కొరియర్ చేస్తాను, ఫోటో కూడా పెడతాను.
ఓకే.
అండ్ మన దగ్గర నైటీలు ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, చున్నీస్ ఉంటాయి.
హ్మ్.
నైటీస్ అయితే సూపర్ క్వాలిటీలు 130లో స్పన్ నైటీలు ఉన్నాయి, 150లో ప్యూర్ కాటన్ నైటీలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఓకేనా ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు చక్కగా నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు మంచి కలెక్షన్ ఇవ్వగలుగుతా. కాటన్ శారీస్ అయితే ఇంకా మా దగ్గర చెప్పక్కర్లేదండి, ఫుల్గా ఉంటాయి ఎప్పుడు.
ఓకే. హ్మ్.
10 లైన్స్ కాటన్ శారీస్ కూడా 299 రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే.
కావాల్సిన వాళ్ళు నాకు వాట్సాప్ పెడితే నేను ఫొటోస్ పెడతాను, చక్కగా ఎవరికి ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా, కేవలం 100 రూపాయలు.
ఓన్లీ 600 రూపీస్ పడుతుంది మనకి.
Radhakrishna fashions, Guntur Vaishnavi complex, shop number 137, 138. యూట్యూబ్లో రాధాకృష్ణ ఫ్యాషన్స్ అని కొడితే మీకు ఒక 1500 వీడియోలు వస్తున్నాయి. చక్కగా డైలీ మా వీడియోలు కూడా ఫాలో అవ్వచ్చు మీరు.
హ్మ్.
ఓకేనా friends, have a nice day, happy Sankranti. మంచి మంచి ఐటమ్స్ కొనుక్కోండి, మంచి లాభాలు సంపాదించండి.